కూతురు లేచిపోయిందని తెలిస్తే వాడి తల తీసుకొని వచ్చైనా పెళ్లి చేస్తారు. అదే కూతురు ప్రెగ్నెంట్ అని తెలిస్తే?
అర్థమయ్యేలా చెప్పు.
ఒక నిమిషం మధు, ఈ టెస్టర్ నీదే, నువ్వే ప్రెగ్నెంట్ అని చెప్పు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కొంచెం తేడా జరిగినా తెగే ఫస్ట్ తల నీదే. నా రాతలో ఏం రాసుంటే అదైనా బతకనుకుంటా. ఇదేం అవసరం లేదు. నా కోసం నీ లైఫ్ రిస్క్లో పెట్టాల్సిన అవసరం లేదు.
నీకోసం కాదు, మన కోసం.
ఆ?
అవును మధు, నీకిప్పుడు అందంగా ప్రపోజ్ చేసేంత టైము సిచ్యువేషను ఇది కాదు. నాకు నీకంటే మంచి అమ్మాయి దొరుకుతుందని నాకు అనిపించట్లేదు. I love you Madhu. మనం గడిపిన ఈ కొద్ది గంటల్లో నాకు నీతో జీవితం ఎలా ఉంటుందో కనిపించింది. అందుకే నేను వదులుకోవడం నాకు ఇష్టం లేదు.